పట్టణంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఈ నెల 6వ తేదీ శనివారం నుండి 11వ తేదీ గురువారం వరకు 6 రోజులు అంగరంగ వైభవంగా నిర్వహించబడునని ఆలయ అర్చకులు తెలిపారు. 6వ తేదీ రక్షాబంధనము, 7వ తేదీ కళ్యాణము, ధ్వజారోహణము, 8వ తేదీ డోలోత్సవము, 9వ తేదీ వసంతోత్సవము, 10వ తేదీ సహస్ర దీపాలంకరణ, 11వ తేదీ రంగవల్లి కార్యక్రమాలు నిర్వహించబడునని, కావున బ్రహ్మోత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని అర్చకులు తెలిపారు.
శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయవేదాంత ప్రవర్తకాచార్య పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి యొక్క మంగళాశాసనములతో నంబి వేణుగోపాలాచార్య స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో జగిత్యాల గ్రామమునందు శ్రీ ఆనంద తాండవ వ్యత్యస్తపాదారవిందయుగళ రుక్మిణీ సత్యభామా సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు మొన్న నిన్న ఈరోజు 3 రోజులు అధ్యయనోత్సవం అంటారు. పెరుమాళ్ళను తీసుకువచ్చి వారికి అధ్యయనం చేసి నాలారి దివ్య ప్రబంధాలను వారికి వినిపించి ఇవాళ రాత్రికి పరమపద ఉత్సవం జరుగుతుంది. స్వామివారిని పాదాల యందు ఉంచి వారిని మళ్ళా పరమపదం నుంచి భూలోకానికి తీసుకువచ్చేటువంటి యొక్క ప్రక్రియను అది పరమపద ఉత్సవం అంటారు. అలాంటి యొక్క పరమపద ఉత్సవాన్ని ఈరోజు సాయంకాలం చేసుకుంటాము స్వాములంతా కలిసి, భక్తులంతా కలిసి. రేపు ఉదయము కొట్నం అని పెడతాము. పసుపు, కుంకుమ ఇవన్నీ, బియ్యము ఇవన్నీ తయారు చేయడానికి కావలసినటువంటిది కొట్టము. అలాంటి కొట్టాన్ని రేపు 9 నుంచి 11 గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది. రేపు సాయంకాలము అంకురార్పణ, ఈ బ్రహ్మోత్సవానికి కావలసినటువంటి యొక్క ఏదైతే మనుష్యులకు వచ్చేటువంటి యొక్క సూతకము ఉన్నదు, దాని తర్వాత పుట్టినప్పుడు వచ్చినటువంటి పురుడు ఉంటుంది. ఈ రెండూ కూడా తొలగిపోవటానికి కంకణధారణ చేస్తారు. అలాంటి యొక్క రక్షాబంధనం అంటారు దాన్ని. అలాంటి యొక్క రక్షాబంధనాన్ని చేసి విష్వక్సేనం, పుణ్యావాచనం, రక్షాబంధనం, అంకురార్పణ, అంకురార్పణ హోమము, దాని తర్వాత శాత్మర చేస్తాము. ఎల్లుండి ఉదయము అగ్ని మథనం చేసినటువంటి యొక్క మదనాగ్ని చేత అగ్నిని పుట్టిస్తాము. ఉదయమేమో తిరుప్పావు కార్యక్షేమం జరుగుతుంది. తిరుప్పావు జరిగాక శాంతిపాఠము, శాంతిపాఠం తర్వాత అగ్నిమథనం, అగ్ని ప్రతిష్ఠ, అగ్నిహోమము ఈ కార్యక్రమం జరిగి దాని తర్వాత నిన్న రేపు రాత్రికి స్థాపన చేసి పెట్టినటువంటి యొక్క గరుడమూర్తికి ఎల్లుండి ఉదయము గరుడ ధ్వజారోహణం జరిపి ఆ ధ్వజారోహణమునందు అష్టదిక్కుల యందు ఉండేటువంటి యొక్క అష్టదిక్పాలకులను అందరికీ కూడా బలి సమర్పించి అందరికీ కూడా అందరినీ కూడా పిలవలసిందిగా ఆహ్వానం చేయటానికి ఆ గరుడ స్తంభం మీద గరుడ పటాన్ని ఎక్కిస్తాము. దాన్ని ధ్వజారోహణం అంటారు. అలాంటి ధ్వజారోహణం చేసుకున్న తర్వాత మధ్యాహ్నము కార్యక్రమము, మధ్య రాజభోగము, తర్వాత సాయంకాలమునందు విష్ణు సహస్రనామాలు, శాంతిపాఠము, దాని తర్వాత దేవతాహ్వానము, భేరీతాళనము కార్యక్రమము జరుగుతుంది. ఎల్లుండి అంటే 7వ తారీఖు సాయంకాలము భేరీతాళనము, దేవతాహ్వానం జరుగుతుంది. దాని తర్వాత 7వ తారీఖు మళ్ళా సాయంకాలం కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవం కూడా అందరూ కూడా చాలా సంతోషంగా కార్యక్రమాన్ని జరిపించుకుంటారు. దాని తర్వాత తెల్లవారి 8వ తారీఖు నందు నిత్యము శాంతి పాఠము, హోమము, సంతాన గోపాల హోమము, శ్రీ వేణుగోపాల స్వామి మదన వేణుగోపాల స్వామి వారికి హోమము, ఇవన్నీ కూడా జరిపాక నవగ్రహ హోమము, పాశుపత వస్త్ర హోమము ఇవన్నీ జరుపుతూ సాయంకాలము డోలోత్సవం జరిపి బలి ప్రదానం చేసి అష్టదిక్కులకు ఇచ్చేస్తాము. ఆ కార్యక్రమము 8వ తారీఖు అవుతుంది. 9వ తారీఖు రోజు మంగళవారం ఉదయము శాంతిపాఠము, తిరుప్పావు శాంతిపాఠము. ఆ రోజు 9వ తారీఖు విశేషమైనటువంటి యొక్క విధి అంటే లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భావం. యాదగిరిగుట్ట లాంటి స్వయంగా వేంచేసినటువంటి యొక్క దివ్యస్థలాలైనటువంటి యొక్క ఈ లక్ష్మీ నరసింహ క్షేత్రాలు అయితే ఎన్ని ఉన్నాయో 9 ఉన్నాయి. మంగళగిరి, మన యాదగిరిగుట్ట, మన వేదాద్రి, ఇలాంటివి 9 నవనారసింహాలు అంటారు. ఆ నవనారసింహాల యొక్క స్థానంలో చేసేటువంటి యొక్క లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాన్ని కూడా ఇక్కడ మదనవేణుగోపాల స్వామి జగిత్యాల గ్రామంలో ఉండేటువంటి యొక్క స్వామి దగ్గర కూడా ఈ మన లక్ష్మీ నరసింహ స్వామికి ఆ రోజు అభిషేకము, దాని తిరుమంజనము, నవకలశ స్నపన, వారి యొక్క తిరుతనియ విన్నపము, ఈ కార్యక్రమాలన్నీ చేసి వారికి భోగం సమర్పించి రాజభోగం చేసి సాయంకాలము ఒక విశేషమైనటువంటి యొక్క విధి జరుగుతుంది. 9వ తారీఖు వసంతోత్సవం అని. ఈ వసంతోత్సవంలో ఎన్ని రకాల పళ్ళు ఉన్నాయో, నారికేళ ఫలములు, ఎన్ని రకాల పళ్ళ యొక్క రసాలతోని స్వామికి చేసి 12 రకాల భోగాదులను చేసి ఈ బాదామి, పిస్తా, అక్రోట్ బాదాం అంటే ఇలాంటి యొక్క పదార్థాలతోని అన్ని రకాల పండ్ల యొక్క రసాలతోని స్వామివారికి అలంకారం చేసి తిరుమంజనం చేసి స్వామివారికి అలంకారం చేసిన తర్వాత స్వామివారికి ఒక సేవ తీస్తారు. ఆ సేవను చూసి అందరూ కూడా తరించేటువంటిది ఆ వసంతోత్సవము. చాలా భోగ్యమైంది, చాలా విశేషమైంది, చూడదగింది. ఆ వసంతోత్సవం చూస్తే మొత్తము 5 రోజుల యొక్క బ్రహ్మోత్సవం చూసినటువంటి యొక్క ఫలం కలుగుతుంది. అలాంటి యొక్క ఉత్కృష్టమైనటువంటి యొక్క వసంతోత్సవము. 10వ తారీఖు రోజు సహస్రదీపాలంకరణకు కార్యక్రమం మొదలు తిరుప్పావు, దాని తర్వాత శాంతిపాఠము, దాని తర్వాత వేణుగోపాల హోమము, దాని తర్వాత పంచసూక్త హోమము, దాని తర్వాత సంతాన గోపాల హోమాలు, దాని తర్వాత సుదర్శన పాశుపతంతో హోమాదులు, ఇవన్నీ కూడా జరిపి సాయంకాలమునందు సహస్రదీపాలంకరణ తిరుమలలో చేసిన రీతిగా ఇక్కడ కూడా సహస్రదీపాలంకరణ చేసి స్వామివారికి నీరాజనం సమర్పిస్తారు. దాని తర్వాత 11వ తారీఖు ఉదయం అందు ఈ తిరుప్పావు శాంతిపాఠము, దాని తర్వాత మదనగోపాల స్వామి యొక్క హోమము, పంచసూక్త హోమము, మహాపూర్ణాహుతి చేసి కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత ఈ చక్రతీర్థం అనేటువంటి కార్యక్రమం చేస్తాము. ఈ చక్రతీర్థం అంటే అవభృత స్నానము అంటారు. తిరుమలలో ఏదైతే వరాహ నృసింహ వరాహస్వామి సన్నిధిలో చేసేటువంటి యొక్క చక్రతీర్థము లా ఇక్కడ కూడా చక్రతీర్థం చేసి అందరికీ కూడా స్నానం చేయించి, చక్రంతో స్నానం చేయించి అందరికి కూడా మంగళాశాసనాలు చేస్తారు. అలాంటి యొక్క చక్రతీర్థం జరుగుతుంది. సాయంకాలము దేవతా ఉద్వాసన, భేరీతాడనము, సప్తావరణాలని 7 మార్లు స్వామికి ప్రదక్షిణం జరుగుతుంది. ధ్వజ అవరోహణము అంటే ధ్వజస్తంభానికి కట్టినటువంటి యొక్క ఏ గరుడ పటం ఉంటుందో ఆ గరుడ పటాన్ని కిందికి దింపి 7 సార్లు ప్రదక్షిణం చేసి స్వామివారి యొక్క పాదాల యందు ఆ గరుడ పటాన్ని వేంచేపు చేస్తాము. దాంతో కార్యక్రమము పూర్తి అవుతుంది. దాని తర్వాత స్వాముల యొక్క సభ, వేద సభ దీంట్లో ఒకటి విశేషమైంది. ఇక్కడ ఉండేటువంటి యొక్క జగిత్యాల గ్రామంలో ఉండేటువంటి యొక్క బ్రాహ్మణ్యము, వైష్ణవులు అందరూ కూడా ఇచ్చేసి స్వామివారికి పల్లాండు అనేటువంటి యొక్క రీతిగా వారికి మంగళాశాసనాలు చేస్తారు. అదే వేద సభ. 4 వేదాలు, 18 పురాణాల యొక్క సారాంశాన్ని, దాని తర్వాత మన ద్రవిడ ప్రబంధం యొక్క మంగళాశాసనములు, ఈ మంగళాశాసనములు వేద రూపమైనటువంటి యొక్క ఆశీర్వచనాలు అనేటువంటి మంగళాశాసనాలను స్వామి యొక్క పాదాల దగ్గర సమర్పించుకుంటారు. అందరికీ శాలువలు, అందరికీ సంభవానలు అందరూ కూడా మన నంబి వేణుగోపాల స్వామి వారు అందరికి కూడా సమర్పించుకుంటారు. ఈ కార్యక్రమం ఇలాగా ప్రతి సంవత్సరము వారే స్వయంగా గ్రామంలోకి వెళ్ళి చెప్పి అందరినీ కూడా ఇక్కడికి పిలిపించి వారితోనే కార్యక్రమం జరిపిస్తారు. దీనికి ఒక ఆదాయము నికరమైనటువంటి యొక్క ఆదాయమే కానీ, కొన్ని భూములే కానీ, కొన్ని ఇళ్ళే కానీ, కొన్ని దుకాణాలే కానీ ఇలాంటి యొక్క దీనికి అలాంటి లేవు. ఇది స్వామి స్వయంగా ఆ అర్చక స్వామి, వీళ్ళ అర్చక స్వాములు 5గురు, నలుగురు, ఈ నలుగురిలో అర్చక స్వామిగా ఉపార్చకుడుగా ఒకరిని పెట్టుకొని వంటకు ఐదుగురుగా ఉండి కార్యక్రమాన్ని జరిపిస్తూ స్వామి యొక్క పూర్ణమైనటువంటి యొక్క మంగళాశాసనాన్ని అంటే ఆశీర్వాదాన్ని ఈ జగిత్యాల గ్రామంలో ఉండేటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర 18 జాతుల వాళ్ళందరికీ కూడా మంగళాశాసనం చేసి వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళు పురోభివృద్ధిగా పాడి పంటలతోని, గోవులతోని, పిల్లలతోని, శిశువులు, పశువులు అన్నీ కూడా క్షేమంగా ఉండాలని చెప్పని మంగళాశాసనం చేస్తారు. ఇది బ్రహ్మోత్సవం యొక్క పద్ధతి. ఈ పద్ధతి రీతిగా జీయర్ స్వామి యొక్క మంగళాశాసనంతో వారు నడిపించి ఇట్లా చేయవలసిందని చెప్పినారు కాబట్టి ఆ జీయర్ స్వామి గారి యొక్క మంగళాశాసనంతో వారు చెప్పినటువంటి ఇప్పటికీ 38 సంవత్సరాల నుంచి వరాన్వడిగా అంటే తప్పిపోకుండా చేసుకుంటూ వస్తున్నటువంటి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఇవి. వ్యత్యస్త పాదారవింద ఆనంద తాండవ వ్యత్యస్త పాదారవింద యుగళ రుక్మిణి సత్యభామా సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ఇలాగా సంపూర్తిగా జరుగుతాయి. దీనిలో విశేషమైనటువంటి యొక్క విధి ఏమిటంటే ఇలాంటి యొక్క స్వామికి మంగళాశాసనాలు చేసేటువంటి యొక్క ఈ బ్రహ్మోత్సవంలో మీ అందరూ కూడా కలిసి స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి వారి తీర్థప్రసాదాలు తీసుకొని ధన్యులయ్యి జగత్ కళ్యాణం గురించి చేసేటువంటి, లోక కళ్యాణం గురించి చేసేటువంటి యొక్క విషయం కాబట్టి ఈ వచ్చేటువంటి యొక్క భక్తులందరూ కూడా అతి సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని వారి యొక్క దివ్యమంగళ విగ్రహమైనటువంటి యొక్క అలంకార రూపమైనటువంటి యొక్క స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవించి తరించి భక్తులయ్యి వారి యొక్క పూర్ణమైనటువంటి యొక్క మనోరథాలు అంటే వారు కోరిన కోరికలన్నీ కూడా సిద్ధింపజేసుకొని సుఖముగా క్షేమముగా గ్రామంలో ఉండేవారంతా వచ్చి చూసి దర్శనం చేసుకునేవారంతా కూడా సుఖంగా క్షేమంగా ఉండాలని చెప్పని కోరుతూ జై శ్రీమన్నారాయణ.